Hi friends, welcome back to our channel Rajesh Tech Zone. మనం ఈ రోజు ఈ వీడియోలో ఇన్ఫినిక్స్ నుంచి Infinix G T thirty five G plus mobile అనేది లాంచ్ చేశారు ఫ్రెండ్స్. అయితే ఈ మొబైల్ అనేది మనకి ఆగస్ట్ పద్నాలుగు నుంచి అందుబాటులోకి రానుంది. మనకి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కానీ ఆఫ్లైన్ ఎక్స్క్లూజివ్ స్టోర్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఇది అవైలబిలిటీ ఉంటుంది. అయితే ఈ మొబైల్లో మనకి మెయిన్ హైలైట్ ఫీచర్స్ ఏంటంటే, ఎవరైతే మొబైల్లో గేమ్స్ ఆడటానికి ఇష్టపడతారో వాళ్ళ కోసమే ఈ డిజైన్ చేయబడిన ఈ మొబైల్ ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి కస్టమైజేషన్ ట్రిగ్గర్ బటన్స్ తో వస్తుంది. అంటే మన రియల్ టైమ్ లో మన గేమింగ్ కన్సోల్ యూస్ చేసుకొని మనం గేమ్స్ ఏ విధంగా ఆడతామో అదే విధంగా మనం ఈ ట్రిగ్గర్ బటన్స్ యూస్ చేసుకొని ఈ మొబైల్లో మనం ఈజీగా గేమ్స్ అనేది ప్లే చేసుకోవచ్చు. Not only mid level range games friends, high level range games అయినా సరే నైన్టీ ఎఫ్పిఎస్ లో మన గేమ్స్ ప్లే చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి MediaTek Dimensity seven thousand four hundred chipset processor తో, five thousand five hundred mAh battery కెపాసిటీతో, with AMOLED డిస్ప్లేతో ఈ మొబైల్ వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో దీని యొక్క మెయిన్ కాన్ఫిగరేషన్స్, దీని యొక్క హైలైట్ ఫీచర్స్, దీని యొక్క ప్రైస్, కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి మీ నుంచి ఒక హండ్రెడ్ లైక్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తాం friends. Thank you friends. Display display విషయానికి వస్తే ఈ మొబైల్ యొక్క స్క్రీన్ సైజ్ మనకి six point seven eight inches screen size తో వన్ పాయింట్ ఫైవ్ కే రెజల్యూషన్ తో విత్ AMOLED display తో వస్తుంది ఫ్రెండ్స్. ఈ డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ మనకి one forty four refresh rate తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క పీక్ బ్రైట్నెస్ వచ్చి four thousand five hundred nits తో వస్తుంది. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి T U V low blue light certified కూడా అయింది ఫ్రెండ్స్. డే టైమ్ లో కానీ నైట్ టైమ్ లో కానీ ఈ మొబైల్ మనం యూస్ చేసేటప్పుడు ఈ మొబైల్ మనం I care mode enable చేసుకుంటే ఈ మొబైల్ నుంచి వచ్చే బ్లూ రేస్ అనేది మన కంటికి ఎఫెక్ట్ అవ్వకుండా కంఫర్ట్ జోన్ అనేది యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి in display finger print sensor తో వస్తుంది. అండ్ ఆల్సో ఈ డిస్ప్లే మనకి ఫ్రంట్ గ్లాస్ ఏదైతే ఉందో Corning Gorilla Glass seven A protection తో వస్తుంది. ఇందులో మనకి Widevine L one support కూడా ఉంది. మీరు నెట్ఫ్లిక్స్ వీడియోస్ ని హెచ్డి కంటెంట్ లో కూడా మనం చూడొచ్చు. RAM and storage RAM and storage విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి టూ వేరియంట్స్ లో అవైలబిలిటీ ఉంది friends. Eight G B RAM one twenty G B storage ఒకటి, eight G B RAM two fifty six G B storage ఒకటి. ఇందులో మనకి ర్యామ్ టైప్ వచ్చి L P D D R five X RAM అనేది యూస్ చేశారు. స్టోరేజ్ టైప్ వచ్చి U F S two point two storage తో వస్తుంది. కెమెరా కెమెరా విషయానికి వస్తే మనకి బ్యాక్ సైడ్ వచ్చి డబుల్ కెమెరా సెటప్ తో వస్తుంది. ఇందులో మనకి మెయిన్ కెమెరా వచ్చి sixty four mega pixel with Sony I M X six eighty two sensor అనేది యూస్ చేశారు. అదే మన secondary camera eight mega pixel ultra wide angle కెమెరాతో వస్తుంది. అదే మన front selfie camera thirteen mega pixel తో వస్తుంది. ఈ మొబైల్ మనం బోత్ కెమెరాస్ యూస్ చేసుకొని ఫోర్ కే వీడియోని థర్టీ ఎఫ్పిఎస్ లో మనం రికార్డ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బ్యాటరీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి five thousand five hundred mAh battery కెపాసిటీతో వస్తుంది. ఇందులో మనకి forty five watts power adapter provide చేస్తున్నారు. ఇది మనకి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి ten watts reverse wireless charging కూడా సపోర్ట్ చేస్తుంది. ప్రాసెసర్ ప్రాసెసర్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి MediaTek Dimensity seven thousand four hundred chipset processor తో వస్తుంది. ఇది మనకి ఫోర్ నానోమీటర్ తో బిల్డ్ అయిన చిప్సెట్ ప్రాసెసర్. దీని యొక్క ప్రైమరీ క్లాక్ స్పీడ్ వచ్చి మనకి two point six gigahertz clock speed తో వస్తుంది. దీని యొక్క సెకండరీ క్లాక్ స్పీడ్ వచ్చి టూ జిగాహెర్ట్జ్ క్లాక్ స్పీడ్ తో వస్తుంది.
ఈ మొబైల్లో మన గేమ్స్ ప్లే చేసేటప్పుడు ఎటువంటి హీటింగ్ ఇష్యూ వచ్చినా సరే ఈ మొబైల్లో మనకి five thousand four hundred mm square ultra vapour chamber cooling system అనేది యూస్ చేశారు. ఇది యూస్ చేయడం వల్ల ఏంటంటే ఈ మొబైల్ నుంచి వచ్చే హీటింగ్ అనేది అవాయిడ్ చేస్తూ ఉంటుంది. ఆడియో విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ తో వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మనకి ఐరిస్ ఆడియో సర్టిఫైడ్ అయింది. ఈ మొబైల్లో గేమ్స్ ప్లే చేసేటప్పుడు కానీ, సాంగ్స్ వినేటప్పుడు కానీ, మూవీస్ చూసేటప్పుడు కానీ ఈ మొబైల్ నుంచి వచ్చే అవుట్పుట్ అనేది చాలా క్లియర్ గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మొబైల్లో అడిషనల్ ఫీచర్ ఒకటి అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే లో నెట్వర్క్ ఏరియాలో కూడా ఈ మొబైల్లో ఉండే బ్లూటూత్ ని యూస్ చేసుకొని ఇన్ఫినిక్స్ టు ఇన్ఫినిక్స్ మొబైల్స్ ఏవైతే ఉంటాయో వాకీ టాకీ లాగా కూడా ఈ మొబైల్ అనేది యూస్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి ఐపీ సిక్స్టీ ఫోర్ రేటింగ్ తో వస్తుంది. అంటే మనకి స్వెట్ లో కానీ రెయిన్ డ్రాప్స్ లో కానీ ఈ మొబైల్ అనేది సర్వే అవ్వగలదు ఫ్రెండ్స్. ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి XOS fifteen Android version fifteen తో వస్తుంది. టూ ఇయర్స్ వరకు ఓఎస్ అప్డేట్స్ వస్తాయి, త్రీ ఇయర్స్ వరకు సెక్యూరిటీ ప్యాచ్ అప్డేట్స్ అనేవి వస్తాయి ఫ్రెండ్స్. ఈ మొబైల్ యొక్క వెయిట్ వచ్చి మనకి వన్ ఎయిటీ సెవెన్ గ్రామ్స్ తో వస్తుంది. ఈ మొబైల్ యొక్క థిక్నెస్ వచ్చి seven point nine nine mm thickness తో వస్తుంది. ఈ మొబైల్లో మనకి కొన్ని ఏఐ ఫీచర్స్ అవైలబిలిటీ ఉన్నాయి friends. Circle to search, A I call assistant, A I writing assistant, ఇలా సమ్ అడిషనల్ ఏఐ ఫీచర్స్ అనేది అవైలబిలిటీగా ఉన్నాయి ఫ్రెండ్స్. కనెక్టివిటీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి five G connected mobile friends. ఇందులో మనకి Bluetooth version five point four మీద రన్ అవుతుంది. ఓటీజీ అవైలబిలిటీ ఉంటుంది. వైఫై ఫైవ్, వైఫై సిక్స్ అనేది సపోర్ట్ చేస్తుంది. ఎఫ్ఎం రేడియో కూడా అవైలబిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనం బ్యాక్ సైడ్ డిజైన్ చూసుకుంటే cyber mecha two point zero L E D lights తో వస్తుంది ఫ్రెండ్స్. ఈ లైట్స్ అనేది మనకి ఏదైనా కాల్ వచ్చినప్పుడు కానీ లేదా ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు కానీ మనకి బ్లింక్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి త్రీ కలర్ వేరియంట్స్ లో అవైలబిలిటీ ఉంది friends. Cyber blue, pulse green, blade white, ఈ త్రీ కలర్ వేరియేషన్స్ లో ఈ మొబైల్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ మొబైల్ మన ప్రైస్ విషయానికి వస్తే eight G B RAM one twenty G B storage వచ్చి పంతొమ్మిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది. అదే మనకి eight G B RAM two fifty G B storage అయితే ఇరవై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనం బ్యాంక్ ఆఫర్ చేసుకుంటే ఇంకా ప్రైస్ అనేది డ్రాప్ అవ్వచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో సంబంధించిన ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఎటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.